INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని ఎదిరించి పోరాడిన ఎందరో వీరుల త్యాగఫలం ద్వారా మనకు స్వాతంత్రం సిద్ధించిందని ఉత్తర కంచి సర్పంచ్ మంతెన వెంకటరమణ, సుబ్బారెడ్డి సాగర్ చైర్మన్ ఇళ్ల అప్పారావు అన్నారు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం ఉత్తర కంచి గ్రామ పంచాయతీ కార్యాలయంలో 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు గ్రామ సర్పంచ్ మంతెన వెంకటరమణ ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. తొలుత మహాత్మా గాంధీ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటాలకు పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించి జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా గ్రామ సర్పంచ్ మంతెన వెంకటరమణ, సుబ్బారెడ్డి సాగర్ చైర్మన్ ఇళ్ల అప్పారావు మాట్లాడుతూ ఎన్నో త్యాగాల ద్వారా దేశానికి స్వాతంత్రం వచ్చిందని, ప్రతి ఒక్కరూ స్వేచ్ఛగా జీవించే హక్కులు లభించాయని అన్నారు. కార్యక్రమంలో పొరగంటి వీర్రాజు, శ్రీరం శ్రీను, గ్రామ పంచాయతీ సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
పైన కూడా ధన్యవాదాలు చెప్తున్నాను.
ఆధునిక భారతదేశ చరిత్రను ఆ వృత్తిని ఎంచుకున్నారు కాబట్టి చాలా చక్కగా వివరించారు. Thank you sir.
అనేక కొన్ని ప్రాంతాల్లో ఉద్యమాలు రావడం, ఉద్యమం చేసే బ్రిటిష్ వారు తిరుగుబాటు చేశారు అదే కాలంలో. కానీ 1857 తిరుగుబాటు తర్వాత దాన్ని ఉద్యమాన్ని మన భారతదేశ మొదటి సంఘంలో కూడా రాజులందరూ కూడా అనేక వల్ల దాన్ని పూర్తిగా ఓడిపోవడం, మనం ఓడిపోవడం, దాని నుంచి బ్రిటిష్ వారి యొక్క రాణి గారు, బ్రిటిష్ రాణి 1858 నుంచి బ్రిటిష్ రాణి ఏదైతే ఉన్నారో ఆ రాణి గారి ఆధ్వర్యంలో భారతదేశం మనకి పరిపాలించడం జరిగింది. ఈ పరిపాలనా కాలంలో ఈ బ్రిటిష్ వారి డైరెక్ట్ పరిపాలనగా వెళ్ళిపోయింది బ్రిటిష్ వారి చేతిలో. మన యొక్క మొత్తం మన దేశం యొక్క రాజులు కానీ ఎవరు కానీ అక్కడ అసలు మనకి యొక్క స్వేచ్ఛ స్వాతంత్రం లేదు, ఏమీ లేదన్నమాట. వెళ్ళిపోవడం, వాళ్ళు పరిపాలించడం, మనలో మనం కట్టు బానిసలుగా భావించడం, మన దేశ సంపద అంతా వాళ్ళు దోసుకొని పోవడం, వాళ్ళు అభివృద్ధి చెందడం. ఇక్కడ ఏదైతే ఈస్ట్ ఇండియా కంపెనీ పేరుతో ఇప్పుడు మళ్ళీ భారతదేశ పరిపాలన ఎప్పుడైతే తీసుకున్నారో వాళ్ళంతా మనం పట్టు బానిసల కింద చేయడం, మన భారతదేశాన్ని పేదరిక ఎంతో రాసుల కింద పోసేవారట. మన కవులు పోవడం అని చెప్పారు, బంగారం ఇవన్నీ కూడా రాసుల కింద పోసి అమ్మేవారట. అలాంటి బంగారు దాన్ని దోసుకొని పోయారు. అలాగే సాహిత్యాన్ని, మన దేశంలో బోల్డు సాహిత్యం ఉండేది.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.